అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. ఇది కదా తెలంగాణ జనం కోరుకున్న మార్పు, ఇది కదా మన సర్కారోళ్ళు చేస్తున్న ప్రజాపాలన అంటే, ఇది కదా సంక్షేమం అంటే, ఇది కదా రైతులను రాజులో చేసుడంటే. ఒకటా రెండా, 10 ఏండ్లల్లో ఎన్నల్లేని కష్టాలను వట్టి 5 నెలలనే తీసుకొచ్చి మళ్ళా చీకటి రోజులకు పట్టుకపోయేంత మంచోళ్ళు ఎవరుంటారు? ఒక congress వాళ్ళు తప్ప. ఇగో జనం కోరుకున్న మార్పు మస్తుగా వచ్చింది మన తెలంగాణలో. రైతులు ఎవరి పొలం పనులు వాళ్ళు చేసుకుంటా పంటలు పండిస్తే ప్రభుత్వాన్ని ఎవరు యాద్ చేసుకుంటారు? వాళ్ళకు కష్టం ఎట్లా ఎరకైతుందనో ఏందో కానీ ఇగో రైతాంగం అంతా రోడ్లు ఎక్కేటట్టు గొప్ప పని చేసిండ్రు మన సర్కారోళ్ళు. congress వాళ్ళు అధికారంలోకి వస్తే వడ్లకు మద్దతు ధర ఇస్తాం, వడ్లు కొంటామని పొంకనాలు కొట్టిండ్రు. ఇక పవర్లకు రాగానే సన్న వడ్లకే ఇస్తాం, దొడ్డు వడ్లకు ఇస్తామని లేదు, వడ్ల మీద పొట్టుంటే ఇస్తామని లేదు, వడ్లు పొలంలో పండిస్తే ఇస్తామని లేదనుకుంటా ఎక్కలేని కొర్రీలు పెడతాండ్రు. ఇదేందని ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెడతాండ్రు. సన్న వడ్లకే బోనస్ ఇస్తామని సీఎం చెప్పే వరకు ప్రతిపక్షం బగ్గుమన్నది. kcr సార్ ఇవాళ రైతాంగమంతా రోడ్ల మీదకి వచ్చి సర్కారుని ఎండగట్టాలని పిలుపునిచ్చిండు. సారు పిలుపుతోటి తెలంగాణ రైతులంతా రోడ్ల మీదకొచ్చిండ్రు. సర్కారు వడ్లు కొని బోనస్ 500 ఇయ్యవలసిందే అనుకుంటా రాష్ట్రమంతా ధర్నాలు చేసిండ్రు. ఓట్లకు ముందు ఎన్ని ఎచ్చులు చెప్పిండు సీఎం సారు? రైతుకు గిట్టుబాటు ధర ఇస్తాం, వరి క్వింటాలకు 500 బోనస్ ఇస్తాం, వరి ఎకరాకు 30 క్వింటాళ్లు వండితే congress ఇచ్చే 500 బోనస్ తోటి రైతుకు ఎకరానికి 15,000 ఎక్కువ వస్తాయి, రైతులకు ఆమ్దాని మస్తు పెరుగుతుందని ఊహల్లో ఉయ్యాలలు ఊగిచ్చిండు. తీరా గద్దెనెక్కినాక రైతుల నడ్డి మీద దన్నినంత పనిచేసిండు. ఇదే కదా మార్పంటే మరి. పాలిచ్చే ఆవును కాళ్ళతోటి దన్ని తన్నే దున్నపోతును కొనుక్కున్నట్టయింది మా పరిస్థితి అని ఇప్పటికే జనాలంతా మస్తు ఫీలైతుర్రట.